ఉంది? దేవుని యొక్క సర్వ పరిపూర్ణత ఎక్కడ దాగి ఉంది? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరము ధరించి కృపా సత్య సంపూర్ణుడుగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆ దిగి వచ్చినటువంటి ఆ శరీరమునందు ఏముందంట? దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత ఆయన యందు శరీర రూపకంగా నివసిస్తూ ఉన్నది అంట. కాబట్టి అందుకని మనం క్రీస్తునందు ఈ నామమును తప్ప మరి ఏ నామమున నీకు రక్షణ కలగదని ఎందుకంటున్నాడంటే ఆ నామముననే సర్వ పరిపూర్ణత దాగి ఉంది. అపోస్తల కార్యం 4వ అధ్యాయం 12వ వచనంలో మనం ఆ మాట చూస్తాం. అపోస్తల కార్యం 4వ అధ్యాయం 12వ వచనం.
మరి ఎవని వలనను రక్షణ కలగదు.
మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను.
ఈ నామముననే మనకు రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము, రక్షణ పొందలేము.
ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన ఏ నామమున, అది ఎంత గొప్ప నామమైనా సరే, ఆ రక్షణ మనము